ఆ ఆవు ఖరీదు 40 కోట్లు. ఎగరేసుకుపోయారు. ఏంటి దీని స్పెషల్? మన దేశంలో ఆవులు చాలా రకాలుంటాయి. వ్యవసాయ పనులకే కాకుండా పాలిచ్చేందుకు కూడా మనం ఆవులను పెంచుకుంటాం. అయితే మేలు రకాల ఆవుల ధర చాలా ఖరీదుతో కూడుకున్నది. అంత ధర పెట్టి కొనుగోలు చేస్తే దానికి తగ్గట్టే పాల దిగుబడి కూడా ఉంటుంది. ఈ క్రమంలోనే మన దేశంలో ఎన్నో మేలు రకపు ఆవులు చాలా ప్రసిద్ధి చెందాయి. అందులో మన తెలుగు రాష్ట్రాల్లోని ఒంగోలు, nellore ప్రాంతాలకు సంబంధించిన కొన్ని ఆవులకు ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఈ క్రమంలోనే మన దేశానికి చెందిన ఓ nellore ఆవు ప్రపంచంలోనే అత్యంత ధరకు విక్రయించారు. భారత సంతతితో సంబంధమున్న ఆ ఆవు ఏకంగా 40 కోట్లకు అమ్ముడుపోవడంతో ప్రపంచవ్యాప్తంగా వార్తల్లో నిలిచింది. బ్రెజిల్ దేశంలోని నిర్వహించిన ఓ వేలంలో nellore జాతికి చెందిన ఓ ఆవు అత్యధిక ధర పలికింది. వయోటినా 19 FIV మారా ఇమోవిస్ జాతికి చెందిన nellore ఆవు ఏకంగా $4.8 మిలియన్ అంటే మన భారత కరెన్సీలో ఏకంగా 40 కోట్లకు విక్రయించారు. దీంతో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఆవుగా ఈ nellore జాతి ఆవు రికార్డ్ సృష్టించింది. అయితే ఇప్పుడు ఈ ఆవును మాత్రం మన దేశం నుంచి బ్రెజిల్ కు తీసుకెళ్లలేదు. ఈ nellore రకానికి చెందిన ఆవును 1868లోనే బ్రెజిల్ కు తరలించారు. అయితే ఆ తర్వాత బ్రెజిల్లో ఈ nellore జాతి ఆవులు బాగా ఫేమస్ అయ్యాయి. దీంతో అక్కడే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా nellore జాతికి చెందిన ఆవులు ఎంతో ఫేమస్ అయ్యాయి. ఈ జాతి ఆవు శాస్త్రీయ నామం బోస్ ఇండికస్. దీంతో బ్రెజిల్లో ఈ nellore రకం ఆవులు భారీగా సంతానోత్పత్తి చేశాయి. ప్రస్తుతం బ్రెజిల్లో కేవలం ఈ nellore జాతికి చెందిన ఆవులే 1.6 కోట్లు ఉన్నాయంటే వీటికి అక్కడ ఎంతటి డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. చూడటానికి తెల్లగా కనిపించే ఈ nellore జాతి ఆవులు వాటి భుజాలపై పెద్దగా ఉబ్బెత్తుగా మూపురాలను కలిగి ఉంటాయి. ఈ nellore జాతి ఆవులు వేడి ప్రాంతాల్లో కూడా సులభంగా జీవించగలుగుతాయి. వీటికి వ్యాధి నిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉండడంతో రకరకాల వ్యాధుల బారి నుంచి తప్పించుకోగలుగుతాయి. ఇక మన nelloreకు చెందిన ఆవు బ్రెజిల్లో భారీ ధరకు విక్రయించడం విశేషం.